నియోజకవర్గ రైతు బాంధవులకు అందరికీ నమస్కారం. CCI పత్తి కొనుగోలు భైంసా మార్కెట్ యార్డ్లో తేదీ మూడు పదకొండు సోమవారం రోజు పది గంటలకు కపాస్ కిసాన్ యాప్ తరపే కొనడం జరుగుతుంది. మరి రైతులందరూ దాన్ని గమనించి మార్కెట్ యార్డ్లో పత్తి తేగలరని మనవి. ఈ సంవత్సరం చాలా వర్షాలు పడి చాలా రకాల నష్టం జరిగింది, సోయా కానీ పత్తి కానీ. అయినా ఎంత పండితే అది మనం మార్కెట్కు అమ్మవలసిందే. మరి మూడు తారీఖున సోమవారం రోజు నుంచి స్టార్ట్ అవుతుంది. మరి పత్తి ఏరిన వాళ్ళు మరి సోమవారం బీట్కు తేవాలని రైతులందరికీ మనవి చేస్తున్నా. మరి లాస్ట్ ఇయర్ లాగానే తేమ శాతం చూసుకోవాల్సి వస్తుంది. తేమ శాతం చూసుకునే రైతులు ఒకరోజు వెనుక ముంగటైనా చూసుకొని తేవాలి. మరి రైతులకు ఇంకొకటి విజ్ఞప్తి, ఎప్పుడు పత్తి తెచ్చినా కంపల్సరీ మార్కెట్ యార్డ్లో తూకము ఆటో కాటా కానీ లారీ కాటా కానీ అవన్నీ కాటలు ట్రాక్టర్ కాటా కానీ ఉంటుంది. మరి ఇక్కడ తూకం చేసిన తర్వాత ఫ్యాక్టరీ తీసుకుపోతే మరి మీకు నిజమైన వెయిట్ ఎంత ఉన్నదని తెలుస్తుంది. కాబట్టి రైతులందరూ దాన్ని గమనించాలి. మన సంవత్సరం అంతా కష్టపడి మన సాటిస్ఫైడ్ కోసము ఒకసారి మార్కెట్ యార్డ్లో తూకం చేసుకొని పోతే బాగుంటుందని రైతులకు మనవి చేస్తున్నా. మరి సర్పంచ్లు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, రైతులు అందరూ మరి రేపు జరగబోయే పత్తి కొనుగోలు ప్రారంభానికి అందరు రావాలని అందరికీ మనవి చేస్తున్నా. అలాగే ఈ ప్రారంభోత్సవానికి గౌరవనీయులు పెద్దలు ఎమ్మెల్యే గారు రామారావు పటేల్ గారు, జిల్లా మ్యాజిస్ట్రేట్ కలెక్టర్ అభిలాష అభినవ్ గారు సుఖ అటెండ్ కావడం జరుగుతుంది. అలాగే మన సబ్ కలెక్టర్ సుఖ అటెండ్ కావడం జరుగుతుంది. దాంతోపాటు అందరు రైతు నాయకులు కానీ, రైతులు కానీ, వ్యవసాయానికి సంబంధించిన అందరూ ఈ ప్రోగ్రాంకు అటెండ్ అయ్యి సక్సెస్ చేయాలని అందరికీ మనవి చేస్తున్నా.